అందరికీ నమస్కారం. నేటి అంశం గుడ్ ఫుడ్ అంటే మంచి ఆహారం. అంటే మంచి ఆహారం అంటే మనందరికీ గుర్తొచ్చేది ముందుగా మనం అందరం డైలీ తినే ఆహారం. సో ఆహారం కాదు నేను చెప్పేది. సో ఈ ఆహారం అనేది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన ఆధ్యాత్మిక వికాసానికి, అలానే మన మనశ్శాంతికి, మన జీవన శైలి అనేది ఒక విధంగా ఇన్ the sense సమతుల్యంగా మన జీవన శైలి అనేది సమతుల్యంగా నడవడానికి ఈ ఏమంటాం ఈ గుడ్ ఫుడ్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇంతకీ గుడ్ ఫుడ్ అంటే ఏంటి? సో మంచి ఆహారం ఏంటి? సో అసలు ఏ విధమైన ఆహారాన్ని తీసుకోవాలి? సో మనం అందరం డైలీ ఆహారాన్ని తీసుకుంటాం. సో ఇది ఆహారం కాదని మనం మొదట్లో చెప్పుకున్నాం. సో మరి ఇది ఏ ఆహారం? సో అంటే మనం బ్రతకడానికి డైలీ ఆహారం తీసుకుంటాం. అయితే మరి మన మనో ఉల్లాసానికి, మన ఆధ్యాత్మిక వికాసానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే, సో మన జ్ఞానేంద్రియాలకు కూడా మంచి ఆహారం అవసరం. మన శరీరానికి ఏ విధంగా అయితే మనం రోజు ఆహారం తీసుకుంటున్నామో అలానే మన జ్ఞానేంద్రియాలకు కూడా మనం మంచి ఆహారాన్ని తీసుకోవాలి. అంటే కళ్ళకి మంచి ఆహారాన్ని తీసుకోవాలి, అలానే నోటికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి, అలానే చెవులకి కూడా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. సో ఉపనిషత్తులు చెప్తున్నాయి, కళ్ళకి మంచి ఆహారాన్ని తీసుకోవాలి, నోటికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి, చెవులకి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. సో ఈ విధంగా జ్ఞానేంద్రియాల ద్వారా మంచి ఆహారాన్ని తీసుకుని మెదడుకి మంచి ఆహారాన్ని, అంటే మనస్సుకి, మెదడుకు కూడా కాదు, మనసుకి మంచి ఆహారాన్ని అందివ్వాలి. సో మనసుకి ఎప్పుడైతే మనం మంచి ఆహారాన్ని అందిస్తామో అప్పుడు మన థాట్స్ అనేవి పాజిటివ్ థాట్స్ అనేవి వస్తాయి. సో మనం ప్యూరిఫై అవుతాం, మనం అనేది చాలా డివైన్గా అనేది ఉంటాం, చాలా పాజిటివ్గా అనేది ఉంటాం. సో మన జీవితం అనేది ఎంతో మనశ్శాంతితో ఉంటుంది. సో కళ్ళకి మంచి ఫుడ్ అంటే ఏంటంటే కళ్ళతో మంచి విషయాలను చూడాలి, చెడు విషయాలని చూడడం మానేసి మంచి విషయాలను చూడాలి. సో నేడు చూస్తే మరి యువత కానివ్వండి, పిల్లలందరూ కూడా మరి అంతా ఏమంటాం ఈ డిజిటల్ వరల్డ్కి మొత్తం బానిస అయిపోయారు. సో ఒక మంచి ఆహారాన్ని కళ్ళకి తీసుకోవటం లేదు. సో మరి ఎంతమంది పుస్తకాలు చదువుతున్నారు? లేదు కదా. అందరూ కూడా ఈ టీవీలు చూడడం, సినిమాలు చూడడం, అంటే చూడడం తప్పని కాదు, కాకపోతే మోస్ట్ ఆఫ్ the time ఆ విధంగానే యూస్ చేస్తున్నారు. సో అంతేగాని కళ్ళతో మంచి ఫుడ్ ఎవరు తీసుకోవట్లేదు. కళ్ళతో మంచి ఫుడ్ అంటే మంచి పుస్తకాన్ని చదవండి. సో మనం ఎప్పుడు చదువుకున్న మంచి పుస్తకం మంచి మిత్రుడు అని చెప్పి, సో కళ్ళకి మంచి ఫుడ్ని అందివ్వాలంటే మంచి పుస్తకాలని చదవండి, మంచి మంచి విషయాలను చూడండి, కొంచెం ప్లెజెంట్గా ఉండే విషయాలను అన్ని చూడండి. సో ఆ విధంగా మనం కళ్ళకి మంచి ఫుడ్ని అందివ్వాలి. సో ఎప్పుడైతే మనం కళ్ళకి మంచి ఫుడ్ని అందించామో అది మన మనసుకి మంచి ఫుడ్గా వెళ్తుంది అనమాట. మన చిత్తానికి అది మంచి ఫుడ్గా వెళ్తుంది. సో దానివల్ల మనకి మంచి thoughts, good thoughts, positive thoughts అనేవి వస్తాయి. అలానే మనం మంచి ఫుడ్ అనేది చెవులకి ఇవ్వాలి. అంటే మంచి విషయాలను మాత్రమే వినాలి. సో చెడు విషయాలను మనం వినకూడదు. చెడు విషయాలను ఏవైనా మనకి తారసపడితే వాటిని మనం అవాయిడ్ చేయాలి. సో ఎక్కడైనా గొడవ జరుగుతున్నా, ఏం జరుగుతున్నా, సో అక్కడికి వెళ్ళడం మానేసి అటువంటి ప్రదేశాల నుండి మనం కొంచెం దూరంగా ఉండాలి. సో చెడు విషయాలను మనం ఎప్పుడూ వినకూడదు. ఓన్లీ మంచి విషయాలను, ఓన్లీ పాజిటివ్ విషయాలను మాత్రమే వినాలి. సో ఆ విధంగా చెవులకి మంచి ఫుడ్ని అందివ్వాలని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అలానే నోటికి మంచి ఫుడ్. సో నోటికి మంచి ఫుడ్ అంటే నోటి ద్వారా కూడా మంచి ఫుడ్ని మనం మంచి విషయాలను మనం మాట్లాడాలి. సో అంతేగాని చెడు విషయాలను మనం ఎప్పుడు మాట్లాడకూడదు. Only speak positive, only speak good things. So ఈ విధంగా మనం మన జ్ఞానేంద్రియాలన్నింటికీ కూడా మనం మంచి ఫుడ్ని ఇవ్వాలి. సో అప్పుడు ఇవన్నీ ఈ మంచి ఫుడ్ని తీసుకుని కళ్ళు, చెవులు, ముక్కు ఇవన్నీ మంచి ఫుడ్ని తీసుకుని మన మనసుకి, అంటే మన మనసు అనేది ఒకటి ఉంటుంది, what we call it as mind. So ఆ మైండ్కి అనేది మంచి ఫుడ్ అనేది వెళ్తుంది. దానివల్ల మనకి మంచి థాట్స్ అనేవి జనరేట్ అవుతాయి. సో ఒక మంచి పాజిటివ్ థాట్స్ అనేవి జనరేట్ అవుతాయి. మనిషి కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉంటాడు. ఏ మనిషి అయితే పాజిటివ్గా ఉంటాడో ఆ మనిషి పీస్ఫుల్గా ఉంటాడు. సో లైఫ్ అనేది it's very good and very simple. చాలా లైఫ్ అనేది చాలా బాగుంటుంది అలాంటి వాళ్ళకి. సో ఆ విధంగా మనం మంచి ఫుడ్ని తీసుకుంటే మన మనో ఉల్లాసానికి, మన ఆధ్యాత్మిక వికాసానికి, మన వ్యక్తిగత వికాసానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.